శ్రీసత్యసాయి జిల్లా పెనుకొండలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో దాత ఉమాశంకర్ సహకారంతో ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన భోజనశాలను మంత్రి సవిత ప్రారంభించారు. ఈ సందర్భంగా దాత ఉమాశంకర్ దంపతులను శాలువా పూలహారంతో మంత్రి సత్కరించారు. పట్టణానికి చెందిన ఉమాశంకర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గెస్ట్ లెక్చరర్గా విధులు నిర్వహిస్తూ పాఠశాల విద్యార్థుల అవస్థలను గుర్తించి భోజనశాల నిర్మించడం అభినందనీయమని మంత్రి అన్నారు. ఆయన్ను స్ఫూర్తిగా తీసుకుని ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉమాశంకర్ గారు పిల్లలు ఇబ్బంది పడుతున్నారు మధ్యాహ్నం భోజనం చేయడానికి అని చెప్పి ఒక మంచి డైనింగ్ హాల్ ఏర్పాటు చేయడం, అక్కడ కావాల్సిన వసతులు కూడా అన్ని ఏర్పాటు చేశారు. నిజంగా వారి వారి కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ తల్లి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈరోజు గతంలో ఇక్కడే పనిచేసిన బాబాయ్ సార్ అంటే ఒక చాలా ఒక గొప్ప వ్యక్తి. ఆయన గతంలో కూడా ఇక్కడే పనిచేసి ఇక్కడే రిటైర్డ్ అయినారు. వారి కుమారుడు అయిన ఉమాశంకర్ గారు ఇక్కడే లెక్చరర్గా పనిచేస్తున్నారు. ఆయన ఈరోజు ఈ నిర్మాణం చేయడం, ఈరోజు ఓపెనింగ్ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ దీన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నారు.